Hello friends, welcome back to our channel. అపురూపమైన ప్రేమకు చిహ్నంగా అనిపిస్తుంది తాజ్‌మహల్. అంతేకాదు, ప్రపంచ వింతల్లో ఒకటిగా నిలిచి అందరినీ ఆకట్టుకుంటోంది. అలాంటి తాజ్‌మహల్ కొన్ని శతాబ్దాల కాలం అంతులేని రహస్యాలకు కూడా తనలో దాచుకుంది. ఇప్పుడు ఆ రహస్యాల గుట్టు విప్పాలన్న డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. తాజ్‌మహల్ ఒకప్పటి హిందూ దేవాలయమన్న వాదన మరింతగా బలపడుతోంది. అటు తిరిగి ఇటు తిరిగి ఈ వ్యవహారం కోర్టు మెట్లు కూడా ఎక్కింది. ఇందుకీ తాజ్‌మహల్లో ఏముంది? అది ఒకప్పుడు హిందూ దేవాలయమన్న వాదనలకు ఆధారాలేంటి? వింతల్లో ఒకటైన తాజ్‌మహల్ను వివాదాలు చుట్టుముట్టడం ఇదే మొదటిసారి కాదు. గత కొన్నేళ్ల క్రితం తాజ్‌మహల్ కాంట్రవర్సీలకు కేరాఫ్గా మారుతోంది. తాజ్‌మహల్ని మొఘల్ చక్రవర్తి షాజహాన్ ముంతాజ్ ప్రేమకు చిహ్నంగా చెప్పుకుంటారు. దీని పర్షియన్, ఇండియన్, ఇస్లామిక్ శైలి మేళవించి నిర్మించారు. యమునా నది ఒడ్డున తెల్లని పాలరాతితో నిర్మించిన ఈ కట్టడం ఓ అద్భుతం. ముంతాజ్ స్మారకం కాదని ఒకప్పటి హిందూ దేవాలయమన్న వాదన విస్తృతంగా ప్రచారంలో ఉంది. అసలు దీని పేరు తాజ్‌మహల్ కాదని తేజో మహాలయ అన్న వాదనలు చాలానే ఉన్నాయి. నిజానికి 1666లోనే షాజహాన్ మరణించిన వివాదాలు మాత్రం సజీవంగానే మిగిలిపోయాయి. తాజాగా ఈ వ్యవహారం కోర్టుకు చేరింది. 4 అంతస్తుల తాజ్ మహల్లోని కింద 2 అంతస్తుల్లోనూ ఉన్న గదుల్లో సుమారు 22 గదులను శాశ్వతంగా మూసేశారు. తాజ్‌మహల్లో తాళం వేసి ఉన్న 22 గదుల తలుపులను ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా తెరిపించాలని, అందులో దాగి ఉన్న రహస్యాలను బయటపెట్టాలని అలహాబాద్ హైకోర్టు లక్నో బెంచ్లో ఒక పిటిషన్ దాఖలైంది. Ayodhya media incharge Rajneesh Singh దాఖలు చేశారు. అలహాబాద్ కోర్టులో వేసిన పిటిషన్తో మరోసారి తేనె తుట్టుపై రాయి విసిరినట్లయింది. హాట్ టాపిక్గా మారింది. పిటిషనర్ వాదన ప్రకారం తాజ్‌మహల్లోని మూసివేసిన 22 గదుల్లో ఏదో మిస్టరీ ఉంది. ఆ గదుల్లో హిందూ దేవుళ్ల విగ్రహాలు, శాసనాలు, రాత ప్రతులు, గత చరిత్రకు సంబంధించి ఆధారాలు ఉండొచ్చన్నది అతని అనుమానం. అందుకే ఈ గదులను తెరిచి వాటిలో ఏముందో తెలుసుకుంటే వివాదాలు పరిష్కారం అవుతాయని, దీనివల్ల ఎటువంటి హాని జరగబోదని అంటున్నారు. తేల్చేందుకు యూపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఓ కమిటీని కూడా వేయాలని ఆయన కోరుతున్నారు. క్రీస్తు శకం 1600 సంవత్సరంలో వచ్చిన యాత్రికులంతా తమ ప్రయాణ వివరణలో మాన్ సింగ్ ప్యాలెస్ గురించి ప్రస్తావించారన్న విషయాన్ని కూడా పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. 3లో నిర్మించారని చెబుతారు. అదే సమయంలో 1651లో నాటి ఔరంగజేబ్ రాసిన ఓ లేఖలో అమ్మి సమాధిని మరమ్మతు చేయాలని రాసింది. ఇలాంటి వాస్తవాల ఆధారంగా తాజ్‌మహల్లోని మూసి ఉన్న 22 గదుల్లో ఏముందో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని పిటిషనర్ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ విషయంలో కోర్టు స్పందన ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. చరిత్రకారుడు పిఎన్ ఓక్ రాసిన ట్రూ స్టోరీ ఆఫ్ తాజ్‌మహల్ అనే పుస్తకంతో అసలు వివాదం మొదలైంది. ఈ పుస్తకంలో తాజ్‌మహల్ కట్టడానికి పూర్వం అక్కడ ఓ శివాలయం ఉందని చెప్పడానికి చాలా వాదనలు అందులో ప్రస్తావించారు. అంతేకాదు, తాజ్‌మహల్ ప్రధాన సమాధి కింద 22 రహస్య గదులు ఉన్నాయని కొందరు చరిత్రకారులు సైతం పేర్కొన్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.